కొత్తపేట నియోజకవర్గం ప్రజలకు, రైతులకు, మహిళలకు, యువకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ 2024 సంవత్సరంలో అందరి జీవితాల్లో ఆనందం వెల్లివిరియాలని కోరుతూ మీ చిర్ల జగ్గిరెడ్డి, ఎమ్మెల్యే, కొత్తపేట నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాబోయేటువంటి 2024 సంవత్సరంలో ఎక్కున్నటువంటి మహిళలందరికీ, అలాగే యువతకి, రైతులకి అందరికీ కూడా శుభం జరగాలని, ప్రతి కుటుంబంలోని సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, ఎటువంటి అపవాదులు ఈ సంవత్సరంలో ఎవరి కుటుంబాల్లోకి రాకూడదని, వారందరూ కూడా మంచి జీవితాన్ని మరి అనుభవించాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ చిర్ల జగ్గిరెడ్డి, ఎమ్మెల్యే, కొత్తపేట.